ఎండలు 2-3 రోజుల నుంచి తగ్గాయి. ఇదే టైంలో బంగారం కూడా 5,000 తగ్గింది. అక్షయ తృతీయ ఎఫెక్టో, గ్లోబల్ మార్కెట్ స్టెబిలిటీనో కానీ 10 రోజుల నుంచి గోల్డ్ రేట్స్ తగ్గుతూ వస్తున్నాయి. పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది కాబట్టి గోల్డ్ కొనే వారి దృష్టిలో ఇది మంచి అవకాశం కూడా. కానీ అమ్ముకునే వారి దృష్టిలో మాత్రం బంపర్ ఆఫరే. ఎందుకంటే బంగారం ఈ రేంజ్లో పెరుగుతుందని ఎవ్వరూ ఊహించలేదు. చాలా మంది ఇంటి అవసరాలకి, కష్టాలకి, పిల్లల చదువులకి, ఇల్లు బిజినెస్లకి గోల్డ్ తాకట్టు పెట్టి లోన్స్ తీసుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ రేట్ మంచి హైలో ఉంది కాబట్టి వడ్డీలు కట్టకుండా హ్యాపీగా తాకట్టులో ఉన్న బంగారాన్ని అమ్ముకుని లాభాలతో అప్పులు తీర్చుకోవచ్చు. అందుకే మీరు తాకట్టు బంగారాన్ని విడిపించుకోవాలనుకుంటే Sharma Gold Company వారికి కాల్ చేస్తే వాళ్ళే ఇంటికొచ్చి మీ వివరాలు అడిగి తెలుసుకుని వెళ్ళి తాకట్టు బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే కొనుగోలు చేసి మిగిలిన అమౌంట్ని మీకు ఇచ్చేస్తారు. సో మీ తాకట్టు బంగారాన్ని విడిపించుకోవాలంటే శర్మ గోల్డ్ వారి నెంబర్కి కాల్ చేయండి. మీ అవసరాలకి చెక్ పెట్టండి. Sharma Gold Company, మీ తాకట్టు బంగారానికి నిజమైన బయ్యర్.